Hello. What I'd like to say is, చాలా చెప్పాలనుకున్నాను, బట్ మా కుర్రోళ్ళు ఉన్నారే, <laughs> sorry. Firstly, media, thank you so much. ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిలిం అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి. Thank you. And లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం. Sesh, thank you so much. అది చాలా ఎవరికి తెలియదు that you are not well, but still పిలిచిన వెంటనే you came here to support us. Thank you so much. And నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు. My biggest support of strength, my biggest pillar of strength, వర్ణన, thank you so much for being here. And నా ఒక్కదాని మంచే కాదు, ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ, ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రోళ్ళందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది. So thank you so much for coming. అంతే, thank you వీళ్ళకే చెప్పాలనుకున్నాను. మిగతా నా టీంకి thank you చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలనుకోవట్లేదు నేను. Firstly, <laughs> the most dedicated and sincere and hard working director Vamsi గారు, మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో. Just wait for it. మీరు కష్టపడిన ఈ 4 ఏళ్ళు ఆగస్ట్ 9న ఆ కష్టం సఫలమవుతుంది, నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. So just wait for it. And మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్గా రావడానికి కారణం the one and only Raju Edrol గారు. This is our third project together. Looking forward to working with many more projects with you. And ఇంత స్మూత్గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫణి గారు. Thank you so much for being associated, being so comforting. మా అందరు కుర్రోళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది, నాకు కూడా. So thank you so much. Looking forward to working with more projects with SRT Studios. And Pranay Neni, fantastic. మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్కా అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా అంతే, thank you వీళ్ళకే చెప్పాలనుకున్నాను. మిగతా నా టీంకి thank you చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలనుకోవట్లేదు నేను. Firstly, <laughs> the most dedicated and sincere and hard working director Vamsi గారు, మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో. Just wait for it. మీరు కష్టపడిన ఈ 4 ఏళ్ళు ఆగస్ట్ 9న ఆ కష్టం సఫలమవుతుంది, నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. So just wait for it. And మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్గా రావడానికి కారణం the one and only Raju Edrol గారు. This is our third project together. Looking forward to working with many more projects with you. And ఇంత స్మూత్గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫణి గారు. Thank you so much for being associated, being so comforting. మా అందరు కుర్రోళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది, నాకు కూడా. So thank you so much. Looking forward to working with more projects with SRT Studios. And Pranay Neni, fantastic. మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్కా అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు. And I really have to talk about Vijay master. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రాలేదు, but still Vijay master, wherever you are, you should know that we're indebted to you, the boys and me and the whole team. ఎందుకంటే మాకు ఒక ఫెంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలింలో. Everyone will talk about it, I'm very sure of it. And మా టీంలో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రోళ్ళ కనిపిస్తాడు, కానీ రే అనక పగలనక అసలు మేము ఏది అడిగితే అది ఎడిట్ చేసి పెట్టేసిన Anwar Ali. <laughs> We tortured you a lot, I'm sorry for that, but you gave us a great film by the end of the day. And ఒక మ్యూజిక్ని సోల్ఫుల్గా కాకుండా ఒక ఉద్యమంలాగా చేశాడు అనుదీప్ ఈ సినిమాకి. 12 పాటలు, ఎవరి మీద కక్షో ఎవరి మీద కోపమో తెలియదు కానీ you gave fantastic music, Anudeep. And Subhash and Kondalarao are young and energetic dialogue writers. You guys have a long way to go. And I have to talk about, I can't end this speech without talking about my Kurrollu, Ravi, Rambabu, Kishore, Chinnodu, Peddodu, Shiva, Subbu, Surya, Atram, British. చెప్పానా? ఫైనల్గా ఈ ఒక రోజు వచ్చింది, నేను అందరి పేర్లు విలియం నా హార్ట్లో ఉన్నాడు కాబట్టి లాస్ట్ చెప్పా. And my girls Tina, Teju, Radhya and Vishika, మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు. I could not have imagined anyone else. నిజంగానే నేను ఫస్ట్ అడిగాను, కొత్త వాళ్ళని కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామని. నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒకదాన్ని. But I'm glad that Vamsi proved me wrong, ఎందుకంటే the kind of performance that you guys gave, you guys ఒక ఇండస్ట్రీకి ఒక 15 మంది కొత్త యాక్టర్స్ని, టాలెంటెడ్ యాక్టర్స్ని ఇచ్చానన్న తృప్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి thank you so much. Sai Kumar గారు, మీరు సార్ పిల్లల్లో కలిసిపోయారు. You are our biggest star sir. అందరూ నేను షూటింగ్కి ఎక్కువ రాలేకపోయాను మీరు ఉన్నప్పుడు, బట్ స్టిల్ వాళ్ళ నోటంతా నేను తెలుసుకున్నాను how much of a kid you have in you, that you played with them and you taught them and you gelled with them so well అని. And yeah, that's it. ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, అది ఇంటెన్షనల్గా కాదు.
August 9th committee కుర్రోళ్ళు వచ్చేస్తుంది, చూసేయండి, మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నా, నాకు సంబంధం లేదు.
యా, అంతే. ఓవర్ కాన్ఫిడెన్సే కావాలి మనకి, ఎందుకంటే మన కాన్సెప్ట్ బాగున్నప్పుడు, కంటెంట్ బాగున్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు డెఫినెట్లీ అదే చెప్పాలి.
ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినా అది చెప్పాలి. ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్. మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది, మా పెద్దనాన్నకి పద్మవిభూషణ్ వచ్చింది, మా బాబాయ్ డెప్యూటీ సీఎం అయ్యారు. అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను. అదే ఊపుతో హిట్ చేసేయండి రా ప్లీజ్.
ఎక్కడో టీవీల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చూసి పాసుల కోసం వెతికి ఈరోజు మా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే స్టేజ్ మీద నిలబడే మాట్లాడే స్థాయి, it's a journey అండి. ఈ ప్రయాణం చాలా గొప్పగా అనిపిస్తుంది, కొంచెం భయం వేస్తుంది, కొంత బాధ్యతను కూడా మాకు ఇస్తుంది. సరే, అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులకి. అలాగే నేను యూట్యూబ్ సిరీస్ చేస్తాను సార్. యూట్యూబ్ వీడియోస్, నా యూట్యూబ్ వెబ్ సిరీస్ని ఆదరించిన ప్రేక్షకులకి, నాకు ప్లాట్ఫామ్ కల్పించిన తమడా మీడియాకి, నన్ను భరిస్తున్న ఇన్ఫినిటమ్ నెట్వర్క్కి వాళ్ళకి ఖచ్చితంగా thanks చెప్పాలండి. ప్రతి వెబ్ సిరీస్లోని ప్రతి ఎపిసోడ్లోని కమిటీ కుర్రాళ్ళు అనే పదాన్ని ఇంక్లూడ్ చేసేసి అన్ని ఎపిసోడ్లు చేసా. బయట అయితే కమర్షియల్గా డబ్బులు తీసుకుంటాం, బట్ నాకు సపోర్ట్ చేశారు. Thank you so much అండి. చాలా ప్రొడక్షన్లు ఈ సినిమా తిరిగిందని అందరూ అంటూ ఉంటారు. వంశీ, మనం చాలాసార్లు బాధపడ్డా ఏడ్చు, మీ మాట హాని చేసిందన్న. ఒక డైమండ్ని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అమ్మితే అది ఒక ఎవరు 5 రూపాయలన్నా కూడా ఆలోచిస్తారు. అది ఒక షోరూంలో పెట్టి అమ్మితే 1000 కోట్లు అని చెప్తా, 1000 కోట్లేనా అని ఆలోచించే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు అని ఆ ప్లాట్ఫామ్ మాకు పింక్ ఎలిఫెంట్ అన్న. నిజంగా అది అండ్ ఈ ప్రాజెక్టు మేము ఖచ్చితంగా చేస్తామన్న. సినిమా అయితే ఖచ్చితంగా చేస్తాం, ఆపేవాడు ఎవడు లేడు, అది కన్ఫామ్గా చేస్తామని తెలుసు. ఎలా చేస్తామో తెలియదు అన్న, ఎక్కడ చేస్తామో తెలియదు. అప్పుడు అక్కడ కనిపించాడు దీపక్ అండ్ అంకిత్ కొయ్య, వీళ్ళందరూ వంశీకి ఫ్రెండ్స్ అవ్వడం, ఫనీ అన్నను కలవడం, ఫనీ గారు నిహారిక దగ్గర వరకు వెళ్ళడం, ఈ సినిమా ఎలా రూపుదిద్దుకోవడం చాలా ఆనందంగా ఉంది. 11 మంది హీరోలు, 11 మంది హీరోలు అంటున్నారన్న, ఎవరు నమ్మకంటే 11 మంది హీరోలు లేరు, ఒక్కడే హీరో కథ. ఈ సినిమా వెనకున్నారన్న వంశీ డైరెక్టర్ అన్న, అతనే హీరో, ఈ సినిమాకి మెయిన్ హీరో.
సెకండ్ హీరో మేము ఆర్టిస్టులు అన్నా మాకు అవకాశం లేదు, గతి లేదు, చచ్చినట్టు అవకాశం ఇస్తారా అంటే మేము వెళ్ళాల్సింది, మాకు వేరే ఆప్షన్ లేదు. కాబట్టి మేము హీరోస్ కాదు. First director hero. రెండోది ఏ ప్రొడక్షన్లో చేస్తున్నామో తెలీదు, అసలు చేస్తామో ఏమో కూడా సరిగ్గా తెలియని టైంలో పాటలన్నీ కొట్టేసి తిరిగాడన్న మా మ్యూజిక్ డైరెక్టర్ గురూజీ. నాకు తెలిసి ఏ మ్యూజిక్ డైరెక్టర్ కూడా పాటలు కొట్టేసి పాటలన్నీ రెడీ చేసి ప్రొడక్షన్ హౌస్కి తిరగడన్న, అలా తిరిగాడన్న. వాళ్ళిద్దరు they are the heroes. Production హౌస్కి వచ్చిన తర్వాత నిహారిక ప్రొడ్యూసర్స్ హీరోస్ అయ్యారు. మా ఎడిటరు, వెనుకున్న రైటర్స్ వీళ్ళన్న హీరోస్, మేము జస్ట్ పాత్రలే. నిజంగా నోన్ హీరోస్తో వెళ్ళుంటే ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళేదన్న. మా హీరోకి తక్కువ చేశారు, మా హీరోకి ఎక్కువ చేశారని. Thanks అన్న, కొత్త వాళ్ళని తీసుకున్నారు అందరూ, ఫణి గారు అండ్ నిహారిక. ఎందుకంటే కథను చూస్తారన్న, ఆ ప్యాటర్న్లో నిహారిక గారు ఆలోచించడం చాలా గొప్ప విషయం. పెద్దగా మాట్లాడడం రాదు నాకు, పనికి మాలిన విషయాలు ఎక్కువ మాట్లాడుతూ మైక్ ఇస్తే పెద్దగా మాట్లాడడం రాదు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.